ఈరోజు కావలి పట్టణంలో 28, 30 వార్డులలో కొంతమంది కార్యకర్తలను కలిసే నిమిత్తం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు, సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా నన్ను ఘనంగా స్వాగతించారు. అందరూ కూడా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరూ, నాయకులందరూ ఈ రోజున కోరుకుంటున్న తరుణంలో నేను ఈ ప్రాంతంలో కొంతమందిని కలిసే నిమిత్తం రావడం జరిగింది. అందరూ కూడా మంచి ఆశీర్వాదాలు, దీవెనలు అందిస్తున్నారు. కావలిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది. కావలి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ అభివృద్ధి జరిగితే కావలి త్వరితగతిన అభివృద్ధి చెంది వ్యాపార ఒక సామ్రాజ్యంగా కావలి విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా కావలి పట్టణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కావలి వైశ్య ప్రముఖులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఈ రోజున కావలి అభివృద్ధి చెందిందంటే రెండు కారణాలు. ఒకటి, దొడ్ల రామచంద్రారెడ్డి గారు కావలికి ఒక జోబీ కాలేజీని ఏర్పాటు చేసి కొన్ని వందల వేల మందికి విద్యార్థుల్ని తీర్చిదిద్దిన ప్రాంతం. రెండు, వ్యాపార వ్యవస్థలో వస్త్ర వ్యాపారాన్ని విపరీతంగా పెంచి కొన్ని వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తూ కావలి వైశ్యాసు కావలి పట్టణ అభివృద్ధికి తోడ్పడారు. వీళ్ళతో పాటుగా రేపటి రోజున నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఇండస్ట్రీస్ హబ్బులు రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ హబ్ ద్వారా ఈ ప్రాంతంలో కొన్ని లక్షల మందికి జీవనోపాధి కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ దరిమిల కావలి పట్టణం త్వరితగతంగా అభివృద్ధి చెందుతుంది. దీంట్లో నేను కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని, నాకు వీటన్నిటి మీద అవగాహన ఉంది. తప్పకుండా కావలిని ఒక సుందరమైన పట్టణంగా, పరిశుభ్రమైనటువంటి టౌన్గా, డ్రింకింగ్ వాటర్లో మొదటి ప్రాధాన్యత ఉండే పట్టణంగా, నిరంతరం ప్రజలకి డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్ కానీ నీట్గా ఉండే పట్టణంగా తీర్చిదిద్ది చుట్టుపక్కల ఇండస్ట్రీస్ని తీసుకురావడానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా అందరికీ కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. కావలి పట్టణానికి మెయిన్ ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంది. దాన్ని కూడా మేమందరం కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది. వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల మన్ననలతో రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశంకి ఓటేయండి. ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుండాలంటే ఈ రాక్షస పాలన పోవాలి. ప్రజల్ని భయభ్రాంతుల గుప్పెట్లో నలుపుతున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా నిర్ణయించి రాష్ట్ర ప్రజలు రక్షించేందుకు ఒక తాటి మీద నిలిచి ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యాన్ని తీసుకురావాలి, రాముడు లాంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. అప్పుడే ఈ రాష్ట్ర ప్రగతి బాగా జరుగుతుంది, బిడ్డల జీవితాల్లో ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరుగుతుంది, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఈరోజు మూడు పార్టీలు కలిసి ఫ్రంట్గా ఏర్పడి ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా దీవిస్తున్నారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఐక్యతని వర్ధిల్లాలని అందరూ కూడా దీవిస్తున్నారు. తప్పకుండా కావలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో ఆదరిస్తారని కూడా ఆశిస్తాను. ఈ రాష్ట్రంలో రేపటి రోజున జూన్ 10 నుంచి 15 తేదీ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. రాష్ట్ర రూపురేఖలు మారబోతున్నాయి. రాజధాని లేని రాష్ట్రంగా ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపండి, అభివృద్ధికి ప్రదాత అయినటువంటి చంద్రబాబుని స్వాగతించండి అని చెప్పి సందర్భంగా కావలి ప్రజానీకాన్ని అందరినీ.